హాయ్ అండి, welcome to my cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అండి. అప్పటికప్పుడు వండుకున్న అన్నంతో టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకొని లంచ్ బాక్స్ని కూడా కట్టుకోవచ్చు అనమాట. ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అందుకోసం ఆయిల్ వేడి చేసుకున్నాక పోపు దినుసులన్నింటినీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వీటన్నింటిని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నానండి. టమాటా రైస్లో ఈ పేస్ట్ అనేది చాలా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఒకటి కానీ రెండు కానీ టమాటాలని తీసుకొని మిక్సర్ జార్లో బాగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఆ పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. సో అది కొంచెం మగ్గిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, ధనియాల పొడి వీటన్నింటిని కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ అనేది ఉప్పు, కారం, మసాలాని బాగా అబ్జర్వ్ చేసుకొని పైకి ఆయిల్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా కూడా పైకి వస్తూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంత గరం మసాలాని కూడా వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుందనేసి. సో ఇప్పుడు ఇంకొక నిమిషం కలపెట్టేసిన తర్వాత అప్పటికప్పుడు వేడిగా వండుకున్న రైస్ని కానీ లేదంటే మిగిలిపోయిన అన్నంని కానీ ఈ విధంగా వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి కలపడం వల్ల రైస్ టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే పొడి పొడిగా కూడా వస్తుందండి. సో ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో అంతేనండి, చిటికెలో ప్రిపేర్ చేసుకునే టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ రైస్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.